మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనసు స్మరిస్తే రెండు కారణాలకి. ఒకటి ప్రీతి, రెండు ద్వేషం. ఒకటి మీద బాగా శత్రుభావన ఉందనుకోండి, అస్తమానం ఆయనే జ్ఞాపకానికి వస్తూ ఉంటాడు. ఎంత మాట అన్నాడు వాడు. ఆఖరికి వెంకటాచలం వెళ్ళి సహస్రదీపాలంకార సేవలో కూడా ఆయన లాంటి వాడు ఎవడో కనపడ్డాడు అనుకోండి, వాడు గుర్తొచ్చి ఇక్కడ ఊగిపోతూ ఉంటే అక్కడ స్వామి ఊపి చూడడం, ఆ ఊంజల్ సేవ చూడడం, ఆయన్ని గుర్తు ఊగిపోతూ ఉంటాడు. శత్రుభావన చేత స్మరిస్తుంది, ప్రీతి చేత స్మరిస్తుంది. ఆ ప్రీతితో స్మరించడం నేర్చుకోవాలి. శత్రుభావనతో స్మరణము మంచిది కాదు. అందుకే ఆ ధర్మరాజు గారితో నారదుడు మాట్లాడుతూ భాగవతంలో అంటాడు, కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రించి చుపాలముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైననుద్ధామధ్యానగరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర. ఏ భావనతో పట్టుకున్నా పట్టుకోవచ్చు. కామోత్కంఠత గోపికల్, కామంతో పట్టుకుని గోపికలు తరించారు. భయమునన్ కంసుండు, భయంతో పట్టుకుని కంసుడు తరించిపోయాడు ఆయన్నే స్మరిస్తూ. వైరక్రియా సామాగ్రించి శిశుపాల ముఖ్య నృపతుల్, వైరంతో శిశుపాలాదులు ఆయన ఎందే చేరిపోయారు. సంబంధులై వృష్ణులున్, మేము ఆయనకి సంబంధించిన వారమని చెప్పి వృష్ణి వంశం వారు తరించిపోయారు. ప్రేమన్ మీరలు, ఓ పాండవులారా ప్రేమతో మీరు పట్టుకున్నారు, నారదాదులం భక్తితో మేం పట్టుకున్నాం. ఏ భావనతో పట్టుకున్నా ఆయనతోనే కలిసిపోతాం. కానీ శత్రుభావనతో స్మరించడం మంచిది కాదు, ప్రేమ భావనతో స్మరించాలి. ప్రేమయే భక్తి. అటువంటి భక్తితో కూడిన స్మరణము ఈశ్వరుణ్ణి చేరడానికి మార్గము. భాస్కరరాయల వారు లలితా సహస్రనామంలో ధన్య అన్న నామానికి వ్యాఖ్యానం చేశారు. మనసు బతికున్నంత కాలం దేనిని స్మరించడానికి మనిషి సాధన ఎందు అలవాటు చేస్తాడో, నేను అన్నది కొంచెం గంభీరమైన మాట, మీరు పట్టుకోవాలి. మనిషి తరించడానికి కారణము మనసే. అందుకే మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. ఆ మనసు ఎప్పుడూ భగవత్స్మరణం చెయ్యడానికి వీలుగా భగవంతుణ్ణి ఆలంబనంగా ఇస్తూ ఉండాలి. అది సాధన. ఎందుకో తెలుసా? ఏది ఎక్కువ ప్రీతితో పట్టుకోవడం మనసుకు అలవాటైందో ఆఖరి ఊపిరిలో ఆఖరి కదలికలో దాన్ని పట్టుకుంటుంది. దేన్ని పట్టుకుని జీవుడు వెళ్ళిపోయాడో దాన్ని పునర్జన్మకి కారణం చేస్తాడు అని చెప్తోంది మనకి శాస్త్రం. మనిషికి పునర్జన్మనిచ్చే పునర్జన్మ సిద్ధాంతం ప్రాణం సనాతన ధర్మానికి. మనుష్యుడి విషయంలో సాధన అన్న మాటకు అంత పెద్ద పీట ఎందుకు వేశారంటే, నా ఆఖరి ఊపిరిలో మనసు కదులుతుంది. అందుకే మనసు కదలకుండా ఉండడానికి ప్రాణాయామం చేయిస్తారు పూజలో. పాదయోహ పాద్యం సమర్పయామి అంటే అది ఆయన పాదాలు చూడాలి, అది ఇంకోటి చూస్తే ఎలా? దాని వేగం నియంత్రిస్తే అది నిలబడుతుంది. ఊపిరి వేగం నియంత్రిస్తే మనసు నిలబడుతుంది. అందుకు ప్రాణాయామం చేయిస్తారు. ఆఖరి ఊపిరిలో మనసు ఆఖరిసారి కదులుతున్నప్పుడు దానికి ఎక్కువ ప్రీతి దేని మీదో దాన్ని పట్టుకుని జీవుడు వెళ్ళిపోతాడు.
ఆ ప్రీతి భగవంతుడి మీద ఉండిపోయిందనుకోండి, ఆఖరణ అది స్మరిస్తూ వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయాడు అనుకోండి, ఒకవేళ రాకుండా పోతే మంచిది, రావలసి వచ్చిందనుకోండి, అంతకన్నా పైమెట్లు ఎక్కడానికి వీలుగా వస్తాడు. అందుకే నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్మత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుష అంటారు శంకరులు. నీ స్మరణము లేనప్పుడు శరీరం వలన ఉపయోగం ఏమిటి? మనుష్యుడైతే ఏమిటి ఉపయోగం? ఓ పాము, ఓ ఏనుగు, ఓ సాలెపురుగు, ఓ పర్వతం, ఇవి స్మరించి తరించాయి.